కంచె గచ్చిబౌలి భూముల విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాలను గౌరవిస్తామని కాంగ్రెస్ పార్టీ తెలిపింది. పార్టీ MLC Addanki Dayakar మీడియాతో మాట్లాడుతూ పర్యావరణం విషయంలో జాతీయ, అంతర్జాతీయ చట్టాలకు లోబడి ప్రభుత్వం వ్యవహరిస్తోందని చెప్పారు. సుప్రీంకోర్టుకు పూర్తిస్థాయి సమాచారాన్ని 4 వారాల్లో సమర్పిస్తామన్నారు MLC Addanki Dayakar.
కంచె గచ్చిబౌలి అంశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన లేదంటే అడిగిన ప్రశ్నలు అనేది మనం ఆహ్వానించదగ్గే. మా అడ్వకేట్ అభిషేక్ సింఘ్వి గారు కౌంటర్ కోసం మరి 4 వారాలు అడగడం అనేది జరిగింది. అయితే అక్కడ బెంచ్లో ఉన్న గవాయ్ గారి నుంచి ఇతర పెద్దలందరూ కూడా కోరింది ఏంటంటే, ఏవైతే ప్రాథమిక సమాచారం ఇక్కడి నుంచి వెళ్ళిందో వాటికి సంబంధించిన అంశంలో మౌలికమైన అంశాల గురించి ప్రస్తావన తీసుకొచ్చింది. దానికి సంబంధించి పూర్తి స్థాయి వివరణ ఇవ్వడానికి అవకాశం ఉంది.